ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమైన కృష్ణ ముకుంద మురారి సీరియల్లో కృష్ణ క్యారెక్టర్లో తెలుగు ప్రేక్షకులను మెప్పించిన కన్నడ నటి ప్రేరణ ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్లో స్ట్రాంగ్ కంటెస్టెంట్గా దుమ్మురేపుతోంది. బిగ్ బాస్ హౌస్లో తన ఆట తీరుతో టాస్కుల్లో అదరగొడుతుందనే చెప్పాలి. అయితే బిగ్ బాస్ షో కోసం ప్రేరణకు భారీగా రెమ్యునరేషన్ అందుతున్నట్లు సమాచారం. తెలుగు, కన్నడ సీరియల్స్తో పాపులర్ అయిన ప్రేరణ ఆ విధంగా వచ్చిన ఫేమ్తో తెలుగు బిగ్ బాస్లో ఛాన్స్ దక్కించుకుంది. మరి ఈ సీజన్ కోసం ప్రేరణ ఎంత రెమ్యునరేషన్ తీసుకుంటున్నారని సోషల్ మీడియాలో చర్చ మొదలైంది. అయితే ప్రేరణ వారానికి 3.5 లక్షల రూపాయల పారితోషికం అందుకోనున్నారట. ప్రేరణ 15 వారాల పాటు బిగ్ బాస్ హౌస్లో కంటిన్యూ అయితే మాత్రం సుమారు 52.5 లక్షల రూపాయల పారితోషికాన్ని ఈ షో నిర్వాహకులు ప్రేరణకు అందజేయాల్సి ఉంటుంది. మరి ఈ విషయంలో ఎంతవరకు నిజముందో తెలియాల్సి ఉంది.